Bigg Boss హౌస్లో ఏడో వారం నామినేషన్ ప్రక్రియ రణరంగంగా మారింది. నామినేషన్ ప్రక్రియలో పోరాడి గెలవాలంటూ ఇమాన్యుయల్ మరియు ఆయేషాకు బిగ్ బాస్ స్పెషల్ పవర్స్ ఇచ్చారు. బిగ్ బాస్ ఇల్లు వేలాది బెలూన్స్తో నిండి ఉంది. అక్కడ ఉన్న బెలూన్స్లో నామినేషన్ టికెట్స్ దాగి ఉన్నాయి. ఆ టికెట్స్ పొందిన వారికి నామినేట్ చేయడానికి కావాల్సిన పవర్స్ లభిస్తాయని బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇమాన్యుయల్కి 5, ఆయేషాకి 2 టికెట్స్ దొరికాయి. ఇమాన్యుయల్ తన 5 టికెట్స్లో తనూజను నామినేట్ చేస్తూ, నువ్వు ఎప్పుడు చాలా ఎమోషనల్ అయిపోతున్నావు, నీ ఇండివిజువల్ గేమ్ నేను చూడాలనుకుంటున్నాను, అందరితో బాండింగ్ పెట్టుకొని గేమ్ ఆడుతున్నావంటూ రీజన్ చెప్పాడు. ఇక తనూజ డిఫెన్స్ చేసుకుంటూ, వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన తర్వాతనే నీ కళ్ళు తెరుచుకున్నాయా? నేను గ్రూప్ గేమ్ ఆడుతున్నానని అంతకుముందు నీకు తెలియదా? నువ్వు ఇన్ని రోజుల పాటు నువ్వు సేఫ్ గేమ్ ఆడుకుంటూ వస్తున్నావు. ఈ రోజు నీ మాస్క్ తీసేశావు. ఎవరు నిజం గేమ్ ఆడుతున్నారు, ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనేది ఆడియన్స్ చూస్తూనే ఉన్నారు. ఎక్కడ గొడవ జరిగినా కనీసం నీ పాయింట్ అయినా చెప్తున్నావా? నాకెందుకులే, నాతో అందరూ బాగున్నారు, నేను బాగున్నాను అని పూర్తిగా సేఫ్ గేమ్ ఆడుతున్నావు. నిన్న భరణి సార్ ఎలిమినేషన్ టైంలో కూడా నువ్వు సేఫ్ గేమ్ ఆడినట్టుగా నాకు అనిపిస్తుంది అంటూ ఇమాన్యుయల్పై తనూజ సీరియస్ అయింది. ఇమాన్యుయల్ నిన్న భరణిని సేవ్ చేయాలనుకుంటే పవర్ అస్త్రతో సేవ్ చేయొచ్చు, కానీ చేయలేదు. ఈ రోజు తనూజను నామినేట్ చేస్తూ తన మాస్క్ని తీసేసి తన గేమ్ స్ట్రాటజీని నెక్స్ట్ లెవెల్లో వాడుతున్నాడని అర్థమవుతుంది. మరి తనూజ, ఇమాన్యుయల్లో ఎవరు కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.